మార్చి పద్నాలుగు అతిపెద్ద పౌర్ణమి చంద్రగ్రహణం చాలా పవర్ఫుల్. ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకువస్తాయి. ఈ నెల మార్చి పద్నాలుగున అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి, అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఎందుకంటే ఇది ఫాల్గుణ పౌర్ణమి. అలాగే ఈరోజు హోలీ పండగ కూడా వచ్చింది. అంతేకాదు, ఈరోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి పుట్టిందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందులోనూ ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది చాలా అరుదైన పౌర్ణమి, ఎన్నో వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కనుక ఇంతటి శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథి రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు కోట్లు దూసుకువస్తాయి, మీ సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. ఎవరైతే గుర్తుపెట్టుకుని ఈ రెండు వస్తువులను ఇంటికి కొని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఈ పౌర్ణమి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ video లో మనం వివరంగా తెలుసుకుందాం. ఫాల్గుణ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. ఈ పౌర్ణమి ఉగాది పండుగకు ముందు వస్తుంది, గ్రహణంతో కలిసి వస్తుంది. కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వస్తువుల వల్ల కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, దురదృష్టం అనేది తొలగిపోతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ తలరాత సైతం మార్చే అంత శక్తి ఈ పౌర్ణమి రోజు తెచ్చుకునే వస్తువులకు ఉంటుంది. ఇప్పుడు మేము నాలుగు వస్తువుల గురించి చెబుతాము. మీరు అందులో నుంచి ఏవైనా రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు రెండు తెచ్చుకుంటే చాలు.
ఈ వస్తువులు చాలా మంగళకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఈ వస్తువుల వల్ల మానవుడి యొక్క జీవితమే మారిపోతుంది. కాబట్టి పౌర్ణమి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఒక్కొక్క నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా పవర్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇది గ్రహణం అతీత శక్తులతో కూడి వస్తుంది. ఇలా రావడం చాలా విశేషమని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పౌర్ణమి రోజున ఎవ్వరూ కూడా వదులుకోకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. అందుకే మీకు తోచిన పరిహారం కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఈరోజు ఆచరించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టడం లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించడం లేదు, ఆమె యొక్క కృపాకటాక్షాలు మాకు అందడం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ వస్తువులు తెచ్చుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా లక్ష్మీదేవికి ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. ఈరోజే ఆ తల్లి పుట్టింది. పైగా ఈ పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది. అలాగే హోలీ పండుగ కూడా ఈరోజే వచ్చింది. ఈరోజే ఆ మహాలక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే ఆ తల్లికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి చాలా మంచి ఫలితం దక్కుతుంది, మీ జీవితం మారిపోతుంది. అందుకే మీరు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకుని శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే ముందు ముఖానికి చిటికెడు పసుపు రాసుకోండి. అంటే స్త్రీలైతే ముఖానికి రాసుకోండి, పురుషులైతే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి చేసుకోండి. ఇలా స్నానం చేయడం వల్ల మీకున్న దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ తరువాత ఇంట్లో పూజ చేసుకుని లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం పెట్టి ఆరాధన చేసుకోండి. ఆ తరువాత ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేయండి. అలాగే ఈ పౌర్ణమి రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ధనం దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటంటే యాలకులు. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. ఈరోజు ఒక చిన్న యాలకుల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు కేజీలు కొనవలసిన అవసరం లేదు. ఒక చిన్న పది రూపాయల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకున్నా సరిపోతుంది. ఐదు లేదా పది రూపాయలు పెడితే ఒక చిన్న ప్యాకెట్ దొరుకుతుంది. వాటిని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు.
అలా తెచ్చుకొని ఆ యాలకులను మీ పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే వాటిని తెచ్చిన వెంటనే ప్యాకెట్ని విప్పేసి మనం వాడుకోకూడదు. పౌర్ణమి రోజు ఆ ప్యాకెట్ని విప్పేసి ఆ యాలకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేసి కొంచెం సేపు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే అవి లక్ష్మీదేవికి నివేదన చేసినట్టు అవుతుంది. తద్వారా ఆ యాలకుల ద్వారా మీకు మంచి ఫలితం కూడా ఉంటుంది. యాలకులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత ఆ యాలకులను మీ పూజ గదిలో పెట్టుకొని వాటిలో నుంచి ఒక ఐదు యాలకులు తీసుకొని వాటిని మీరు యాలకులను దాచే చోట దాచుకోవడం కానీ, లేదంటే దీపం పెడితే అందులో ఈ యాలకులను వేయడం కానీ, లేదా తినే ఆహారంలో కలుపుకోవడం కానీ చెయ్యాలి. అలా చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే మీ తలరాత మారిపోవడం, ధనం విపరీతంగా రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఈరోజు యాలకులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తరువాత మీరు వాటిని పాయసంలో కానీ లేదంటే గనక తినే ఆహారంలో కానీ ఉపయోగించుకోండి. అలాగే పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. పంచదార అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచివి జరగాలి, మంచి ఫలితం ఉండాలి అనుకుంటారు కదా. అలాంటి వారు ఖచ్చితంగా ఈరోజు పంచదారని కొని తెచ్చుకోండి. కావాలంటే పంచదారకు బదులు బెల్లం కూడా ఈ పౌర్ణమి రోజు ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీ జీవితం ఎంతో మధురంగా మారుతుందని పండితులు చెబుతున్నారు. అలా కొని ఇంటికి తెచ్చుకున్న బెల్లంతో లేదా పంచదారతో అమ్మవారికి నైవేద్యం చేసి నివేదన చెయ్యండి. లేదంటే అదే పంచదారను అమ్మవారికి నివేదన చేసినా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. నివేదన చేసిన తర్వాత దాంట్లో నుంచి కొంచెం తీసుకొని మీ ఇంట్లో ఉన్న వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. తద్వారా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అంటే కేజీలు కేజీలు పంచదార లేదా బెల్లం కొని తెచ్చుకోవలసిన అవసరం లేదు. ఒక పావు కిలో కానీ లేదా అరకిలో కానీ తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకున్న బెల్లం లేదా పంచదారతో తీపి పదార్థాలు చేసి లక్ష్మీదేవికి అప్పుడప్పుడు నివేదన చెయ్యండి. అలాగే మీ ఇంట్లో టీలో కానీ కాఫీలో కానీ ఆ పంచదారని వాడుకోవచ్చు. ఆ పంచదారను వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఏ వస్తువైనా సరే తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా విప్పేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజ చేసేటప్పుడు వాటిని కాసేపు అంటే ఒక పదిహేను నిమిషాల పాటు పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుకోవాలి. తద్వారా అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. ఈ వస్తువులు పూజ గదిలో పెట్టుకుంటున్నప్పుడు లక్ష్మీదేవి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు అప్పుడు లక్ష్మీదేవి మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తుంది. మంచి ఫలితాలను కూడా మీకు ఇచ్చేలాగా చేస్తుంది. ఈరోజు ఇలా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే ధనం వస్తుంది. మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండడానికి కూడా ఈ పంచదార ఉపయోగపడుతుంది. అలాగే పౌర్ణమి రోజున ఇంటికి కొని తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపుని కూడా ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది, మంచి శుభాలను సూచిస్తుంది. పసుపు మీకున్న కష్టాలను, బాధలను దూరం చేస్తుంది. పసుపు దైవ శుభకార్యాలకు కూడా ఉపయోగిస్తారు. పసుపు అందరి ఇళ్లల్లో ఉంటుంది. పసుపుని అందరూ దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపు ఈ పౌర్ణమి రోజున కొని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి ఆ లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టే. పైగా ఈరోజే లక్ష్మీదేవి పుట్టినరోజు కనుక ఈరోజు మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఆ పసుపుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు చాలా మంగళకరమైన వస్తువు. మీ ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అయిపోయింది, ఏ శుభకార్యం జరగడం లేదు, ఏ ఫంక్షన్ జరగడం లేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ అన్నీ మా ఇంట్లో ఇలా ఆగిపోయాయి అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు గుర్తుపెట్టుకోండి. ఈ పౌర్ణమి తిథి రోజున పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ పసుపును మీరు ఇంటికి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. చిన్న ప్యాకెట్ మనకు పది రూపాయలు పెట్టినా వస్తుంది. అలా తెచ్చుకున్న తర్వాత ఆ పసుపును మీ పూజ గదిలో పెట్టి పూజించుకోవడం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలేయండి. అలా పదిహేను నిమిషాల తర్వాత ఆ పసుపును మీరు తీసేసి దాచిపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఆ పసుపును పూజ కోసం ఉపయోగించుకోవచ్చు, లేదా మీ శరీరానికి పట్టించి స్నానం చేయడం కోసం కానీ, లేదా స్నానం చేసే నీటిలో కలుపుకోవడం కోసం, లేదా ఆ పసుపుని వంటల్లో వాడుకోవడం కానీ, ఇలా మీకు ఇష్టం వచ్చిన విధంగా వాడుకోవచ్చు.
స్త్రీలు కాళ్లకు రాసుకోవడానికి మాత్రం ఈ పసుపును అస్సలు వాడకూడదు. ఇలా తెచ్చుకున్న ఆ పసుపుని మీ పసుపు డబ్బాలో ఉన్న పసుపులో కూడా పోసుకోవచ్చు. అలా పోస్తే ఇంట్లో ఉన్న పసుపు కూడా పవిత్రంగా మారుతుంది. అలాగే ఈరోజు చీపురుని కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మీరు ఈ పౌర్ణమి రోజున ఎర్ర పప్పు కొని తెచ్చుకున్నా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఈ ఎర్ర పప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చెయ్యబడింది. కాబట్టి గ్రహస్థితి బాగా లేనివారు ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకున్న మంచి ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. మనం ఈ video లో చెప్పుకున్నట్టుగా పౌర్ణమి రోజు బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మీ సొంతం అవుతుంది. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతమవుతాయి. తిరుగులేని యోగాలతో మీ జీవితమే మారిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని బెల్లం అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకొని ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని నోట్లో వేసుకుంటే మీకున్న జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోట్ల అనుగ్రహం మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఎవరైతే ఈ వస్తువుల్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజించుకొని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్క స్వీకరించి మిగిలిన బెల్లాన్ని ఇంట్లో వాడుకుంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఈ వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులను కానీ లేదా ఒక వస్తువునైనా సరే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన రెండు వస్తువులు లేదా ఒక వస్తువును తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పొందండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్, అతీత శక్తులతో వస్తుంది. మీరు తెచ్చుకున్న ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఆ శక్తి మీకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది. మీకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. పౌర్ణమే కదా అనుకుంటాం, కానీ ఈ పౌర్ణమి చాలా గొప్పది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమిలో ఒక్కొక్కసారి అమృత ఘడియలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పౌర్ణమికి చాలా అతీత శక్తులు కూడి ఉన్నాయి. ఆ శక్తులను మీరు పొందాలి అంటే మేము చెప్పిన వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. పౌర్ణమిలో ఏర్పడే కొన్ని అమృత ఘడియల వలన కూడా మన జీవితం మారిపోతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు చేకూరుతాయి.
ఆ ఫలితాలను మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అందరూ కూడా మేము చెప్పిన విధంగా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని మంచి శుభాలను పొందండి. అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.